ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఒక అత్యద్భుత పద్యాన్ని చూద్దామా? ఇది ఆంధ్ర మహాభాగవతంలోని పద్యం. దీనిని సహజ పండితుడు, శ్రీరామ దర్శనం పొందిన మహాకవి, సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుని చేతే పద్యాన్ని పూరించుకున్న భక్త శిఖామణి, తెలుగువారి పుణ్యంపు పేటి శ్రీ పోతన గారు రాశారు. ఎంతో సహజమైన నిత్య సత్యాలను, ఆ భగవంతుని లీలలను వర్ణించే ఎంతో లలితమైన పదాలతో అల్లిన ఆ గొప్ప పద్యం చూద్దామా? చూడండి, పద్యం చదువుతున్నాను. ధనము వీధి పడిన దైవవశంబున నుండు, ధనము వీధి పడిన దైవవశంబున నుండు, పోవు మూలనున్ననైనా, పోవు మూలనున్ననైనా, అడవి రక్షలేని అబలుండు వర్ధిల్లు, రక్షితుండు మందిరమున చచ్చు. ఇది పద్యం. దీని అర్థం చూద్దామా? దైవ కృప లేక దైవ యోగం ఉంటే వీధిలో పోగొట్టుకున్న ధనం కూడా సురక్షితంగా ఉంటుంది. భగవంతుని రక్షణ లేకుంటే ఇంట్లో ఓ మూల ఎంతో భద్రంగా జాగ్రత్తగా దాచిపెట్టిన ధనం మటుమాయమవుతుంది, ఎటో పోతుంది ఎంతో ఆశ్చర్యంగా. అలాగే క్రూరమృగాలతో ఉండి దట్టమైన ఎటువంటి రక్షణ లేని అడవిలో ఉన్న దుర్బలుడు, నిస్సహాయుడు కూడా ఆయురారోగ్యాలతో వృద్ధి పొందుతాడు. ఆ దేవుని అనుగ్రహం లేకపోతే ఎంత కట్టుదిట్టమైన దుర్భేద్యమైన కోటలో ఉన్న, చుట్టూ రక్షక భటులున్న రాజైనా సరే మరణిస్తాడు. ఎవరు రక్షణనిచ్చి ఆపలేరు. చూడండి, నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రహ్లాదుని లోతైన సముద్రంలో పడవేసిన, విషనాగుల చేత కరిపించిన, ఏనుగుల చేత తొక్కించిన రక్షింపబడ్డాడు కదా.
ఒరిస్సా రాష్ట్రంలోని ఎంతో వెనకబడిన గిరిజన గ్రామాల్లో నుండి వచ్చి దేశ అత్యున్నత పీఠం రాష్ట్రపతి పదవిని అలంకరించిన మహిళ శ్రీమతి ద్రౌపది ముర్ము గారు. దైవ కృప వల్ల అరణ్యాల్లో ఉన్న వర్ధిల్లుతారనడానికి ఇదే చక్కని తార్కాణం కదా. అదే చూడండి, పరీక్షిత్ మహారాజు ఎంతో కట్టుదిట్టంగా ఏడంతస్తుల మేడలో ఉన్న అతనికి మరణం తప్పలేదు. భగవంతుని కృప అందరిపై సదా ఉండాలని ప్రార్థిద్దాం. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.